హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు మరొక మంచి టిఫిన్తో మీ ముందుకు వచ్చానండి. ఇది వారాలప్పుడు కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. బియ్యం రవ్వతో ఉప్పుడు పిండి చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా నేను లలిత బియ్యం రవ్వ తీసుకున్నాను. శ్రీలలిత బియ్యం రవ్వ. ఇదైతే పొడి పొడిలాడితే చక్కగా వస్తుందండి. ఇదిగోండి, ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వని దోరగా వేయించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టి దోరగా వేయించుకోవాలండి. మంట అసలు హై ఫ్లేమ్ మీద పెట్టకూడదు. ఈ రవ్వ వేగుతున్నప్పుడే ఒక పావు గ్లాసు పెసరపప్పు తీసుకుని నీట్గా కడిగి నానబెట్టి ఉంచుకోవాలి. ఒక పది నిమిషాలు నానితే సరిపోతుంది. రవ్వ అయితే దోరగా వేగిపోయింది. ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదే పాన్లో రెండు గరిటెల ఆయిల్ వేస్తున్నాను. ఒక స్పూన్ తాలింపు గింజలు కూడా వేసి దోరగా వేగిన తర్వాత సన్నగా తరిగిన అల్లం తురుము, పచ్చిమిర్చి తురుము, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఉల్లిపాయ కూడా సన్నగా తరిగి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని దోరగా వేయించుకోవాలి. చక్కగా చిన్న మంట మీద వేయించుకుంటే చక్కగా వేగుతాయండి అన్నీను. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ వెన్నపూస వేస్తున్నాను. నెయ్యి అయినా వేసుకోవచ్చు, వెన్నపూస అయినా వేసుకోవచ్చు. నాకు ఇంట్లో తయారు చేసిన వెన్నపూస ఉందని వేస్తున్నాను. అవి బాగా వేగిపోయిన తర్వాత మనం నానబెట్టిన పెసరపప్పు ఉంది కదా, అది కూడా వేసేసి చక్కగా మంచి రంగు వచ్చేలా వేయించుకోవాలి. చక్కగా మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు దాకా వేయించుకోవాలి పెసరపప్పుని. పెసరపప్పు కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు గ్లాసు బియ్యం రవ్వకి రెండు గ్లాసులు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక పావు గ్లాసు పెసరపప్పు వేసాం కాబట్టి ఇంకొక అర గ్లాసు నీళ్ళు ఎక్స్ట్రా పోయాలి. అందులోనే ఉప్పు కూడా వేసుకుని నీళ్ళను బాగా మరగనివ్వాలి. నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న బియ్యం రవ్వ ఉంది కదా, అది వేసేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. బియ్యం రవ్వ అయితే ఉండలు కట్టదండి. ఒకసారి అంతా బాగా కలిపేసుకుని మంట సిమ్ చేసేసుకోవాలి. మంట అయితే హై ఫ్లేమ్ మీద అస్సలు ఉంచకూడదు. మనం రవ్వ వేసిన కాడ నుంచి మంట సిమ్లోనే ఉండాలి. అప్పుడే చక్కగా మరి రవ్వ ఉడుకుతుందండి. మనకు ఉప్మా రవ్వలా తొందరగా ఉడికిపోదు. ఈ బియ్యం రవ్వకి కొంచెం టైం పడుతుంది. చిన్న మంట మీద చక్కగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటా కలుపుకుంటూ ఉండాలండి. ఆ తర్వాత ఒక స్పూన్ వెన్నపూస అయితే వేస్తున్నాను. ఈ వెన్న ఫ్లేవర్ అయితే ఈ ఉప్మాకి చాలా బాగుంటుంది. చూడండి, అడుగును కొంచెం పట్టినట్టు ఉంటుంది. ఆ అడుగు మాడు కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఆ అడుగు మాడింది ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా ఇష్టం అండి. ఇదిగోండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది.
ఈ ఉప్మాని అయితే మాత్రం నిమ్మకాయ పచ్చడి, మాగాయ పచ్చడితో తింటే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఏ విధంగా చేస్తున్నాను అన్నది మీకు స్కిప్ చేయకుండా చూసారంటే వీడియోని చాలా బాగా అర్థమవుతుంది. మంట సిమ్ మంట కూడా ఎలా పెట్టుకోవాలి ఏంటి అన్నీ వివరంగా చెప్తున్నానండి. ఒకసారి అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే పప్పుల పొడితో కూడా ఈ ఉప్పుడు పిండి చాలా బాగుంటుందండి. మీకు ఎలా నచ్చితే అలా తినొచ్చు. ఇంతేనండి. మా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని కూడా కొట్టండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వచ్చేస్తుంది. Thank you for watching.